Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. మొదటి రోజు ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. రేపు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఆర్కే గారి దగ్గర సబ్ జూనియర్ న్యూ కేటగిరీ రెండు జతలు వచ్చాయండి. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఆర్కే గారి సబ్ జూనియరు న్యూ కేటగిరీ రెండు జతలతో మన ధర్మవరం ప్రదర్శనకు అయితే వచ్చారు. చూసారు కదండి, ఈరోజు సబ్ జూనియర్ విభాగం, రేపు న్యూ కేటగిరీ విభాగానికి రెండు జతలతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు వారి గిత్తలతో ఈ ప్రదర్శనకు అయితే వచ్చారండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.